గుడిలో కళ్ళు కనిపించని పెద్దావిడ పెళ్లి కాని అబ్బాయిలందరినీ కూడా ఒక చోట పోలీసులు నిలబెట్టడంతో వాళ్ళందరి చేతులు పట్టుకొని దొంగను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అందరి దగ్గరికి వచ్చిన తర్వాత చివరగా సిద్ధు దగ్గరికి వస్తుంది. సిద్ధు చెయ్యి పట్టుకొని ఆ పెద్దావిడ అతనా కాదా అని చెప్పి కనిపెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ముందుగా సిద్ధు చేయి పట్టుకొని ఇతనేనని ఆ పెద్దావిడ చెప్పడంతో అప్పుడు తులసి సిద్ధు అన్న మాటల్ని గుర్తు చేసుకుంటుంది. గతంలో సిద్ధు ఆ దొంగ మన మధ్య తిరుగుతాడు కానీ కనిపెట్టడం కొద్దిగా కష్టం అంతే అని చెప్పి సిద్ధు చెప్పిన మాటల్ని తులసి గుర్తు చేసుకుంటుంది. తర్వాత అక్కడున్న ఇన్స్పెక్టర్ ఒకసారి మీరు మాట్లాడండి, మీ పేరు చెప్పండి అని అంటూ ఉంటే, బామ్మ నా పేరు సిద్ధు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అమ్మ ఈరోజు ఎలాగైనా సరే తులసిని నన్ను నువ్వే కలపాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇకప్పుడు ఆ పెద్దావిడ సిద్ధు మాట్లాడిన తర్వాత ఇతను కాదు సార్ అని చెప్పడంతో సిద్ధుతో పాటు తులసి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా నా కొడుకు కాదని అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, sorry sir, sorry for the inconvenience అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. పద సిద్ధు అని చెప్పి కనిష్క సిద్ధుని అక్కడి నుండి పంపించేస్తుంది. ఆ తర్వాత కనిష్క తులసితో ఇప్పటికైనా అర్థమైందా అందం దానికోసం ఆరాటపడకూడదని అని చెప్పి తులసికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తుంది. తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటే సిద్ధు కూడా కారులో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇకప్పుడు బసవరాజు కనిష్కతో ఆ కళ్ళు కనిపించిన ఆవిడ ఎక్కడ సిద్ధు గురించి నిజం బయట పెట్టేస్తుందోనని కంగారు పడిపోయాను అని అంటూ ఉంటే అప్పుడు కనిష్క ఆ ముసల్ది కళ్ళు కనిపించవు కానీ చాలా తెలివైంది మామయ్య, సిద్ధుని అది కనిపెట్టేసింది. కాకపోతే ఏ తల్లికైనా నిజం చెప్పడం కంటే తన బిడ్డ ప్రాణాలు కాపాడుకోవడం బెటర్ అనిపిస్తుంది కదా, అందుకే తన బిడ్డ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే ఆ ముసల్ది అబద్ధం చెప్పింది అంటూ ఆ కళ్ళు కనిపించని పెద్దావిడ కూతుర్ని కనిష్క రౌడీల చేత కిడ్నాప్ చేయించి ఆ పెద్దావిడకు రౌడీల చేత ఫోన్ చేయించి నువ్వు కనుక సిద్ధు గురించి నిజం బయట పెడితే అప్పుడు నీ కూతురు శవం కూడా దొరకదు, నువ్వక్కడ పోలీసులకు నిజం చెప్పలేదని కన్ఫర్మ్ చేసుకున్నాకే నీ కూతుర్ని వదిలేస్తాము అని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. ఇకప్పుడు ఆ పెద్దవిడ కూతురు కూడా, అమ్మ వీళ్ళెవరో నన్ను కిడ్నాప్ చేశారమ్మా, నువ్వు పోలీసులకు ఎవరో దొంగని పట్టించడానికి గుడికి వెళ్ళావట కదా, ఆ నిజం చెప్పకుండా ఉండాలని వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి ఆవిడ అనడంతో అప్పుడు ఆ పెద్దావిడ దయచేసి నా కూతుర్ని వదిలేయండి, నేను నిజం చెప్పను అని అంటూ ఉంటుంది. ఇక అలా ఆ పెద్దావిడ కూతుర్ని కిడ్నాప్ చేయించిన విషయం కనిష్క బసవరాజుకు చెప్పడంతో, అమ్మ కనిష్క నువ్వు ఈరోజు కాపాడింది మన రెండు కుటుంబాల పరువుని అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. పదండి మావయ్య టైం అవుతుంది అని చెప్పి కనిష్క ఇంటికి వచ్చాక ఇక ఈరోజు సిద్ధుతో నా పెళ్ళిని ఎవరూ కూడా ఆపలేరు, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ తులసికి ఈ పాటికే అర్థమై ఉంటుంది అని చెప్పి ఎంతగానో ఉప్పొంగిపోతూ ఉంటుంది. మరో పక్క సిద్ధు వాళ్ళ వదిన నీలిమ ఎలాగైనా సరే లాకర్ కీస్ ఓపెన్ చేయాలని చెప్పి ఒక కవర్ మీద పౌడర్ చల్లి ఆ కవర్ని లాకర్కి అంటిస్తుంది. అప్పుడు ఆ లాకర్ నెంబర్స్ ట్రేసెస్ అంతా కూడా ఆ కవర్కి అంటుకోవడంతో దాన్ని బట్టి తను లాకర్ ఓపెన్ చేస్తుంది. అలా లాకర్ ఓపెన్ చేశాక పెన్డ్రైవ్ తీసుకొని నీలిమ గదిలో నుండి బయటకు వస్తూ ఉంటే కనిష్క తన రింగ్ ఆ రూమ్లోనే ఉండిపోవడంతో రూమ్లోకి వస్తుంది. ఏంటి మీరు ఇక్కడ ఉన్నారేంటి అని అంటూ ఉంటే నీలిమ తడబడుతూ నాకు పర్సనల్ కాల్ వచ్చింది, బయట అంతా డిస్టర్బెన్స్గా ఉంది, ఫోన్ మాట్లాడడానికి లోపలికి వచ్చాను అని చెప్పి నీలిమ చెప్పడంతో సరే అక్క పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది కదా వెళ్దాం పదండి అని చెప్పి కనిష్క మనసులో మాత్రం నీలిమ పదే పదే దేని గురించో వెతుకుతూ ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుని అత్తారింటికి వెళ్ళాక దీని మీద ఒక కన్నేసి ఉంచాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నీలిమ ఇంటికి వెళ్తే మామయ్య గారు ఏదో ఒక విధంగా నన్ను అడ్డుకుంటారు, డైరెక్ట్గా ఈ పెన్ డ్రైవ్ని తులసికి ఇవ్వాలనుకుని తులసి దగ్గరికి బయలుదేరి నీలిమ వస్తూ ఉంటుంది. మరోపక్క గుడిలో ఆచూకీ ఏమీ దొరకలేదని తులసి జాను చెప్పడంతో ఇకప్పుడు నరేష్తో సంతోష్ బలవంతంగా తులసి పెళ్లి చేయడానికి సిద్ధపడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.